Welcome to Vishwabharat TV. ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకొని ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలంలో గిరి పౌర్ణమి మహోత్సవం అయితే కన్నుల పండుగగా కొనసాగుతోంది. ఇప్పుడు మనం చూడవచ్చు, మనం ప్రస్తుతం సింహాచలంలోని గిరి వద్ద ఉన్నాము. ఇక్కడ దాదాపుగా లక్షలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకునేందుకైతే పోటీ పడుతున్నారనే చెప్పాలి. ఇక్కడ భక్తజనం మది నిండా భక్తిభావంతో ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది చేస్తున్నారు. సో ఈ గిరి ప్రదక్షిణ సింహాచలంలో కొండ దిగువన ఉన్న తొలిపావంచ వద్ద కొబ్బరికాయ స్వామివారి కొలువై ఉన్న స్వామివారి వద్ద కొబ్బరికాయని కొట్టి తమ ప్రదక్షిణ అనేది ప్రారంభిస్తారు. అక్కడ అడివరం, పాత అడివరం చేరుకుని అక్కడ నుంచి పైనాపిల్ కాలనీ, అదేవిధంగా కృష్ణాపురం, ముడిసర్లోవ, హనుమంతవాక, అదేవిధంగా జోడుగులపాలెం, అక్కడ సాగర తీరంలో కొంతమంది స్నానాలు ఆచరించి అట్నుంచి ఎంవిపి కాలనీ, అలానే ఇటు సీతమ్మధారకు చేరుకుని అక్కడ నుంచి మాధవధార, మురళీనగర్ చేరుకుని ఎన్ఏడి మీదుగా మరలా ప్రహ్లాదపురం చేరుకుని ప్రహ్లాదపురం నుంచి మరలా సింహాచలం తొలిపావంచ వద్దకు చేరుకుని అక్కడ నుంచి స్వామివారి దర్శనానికి పయనిస్తారు కొండపైకి. అక్కడ రేపు గిరి పౌర్ణమి రేపు సందర్భంగా రేపు స్వామివారిని దర్శించుకొని తమ గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేసి తిరిగి తమ ఇళ్లకు వెళ్తూ ఉంటారు. ప్రతి ఏటా ఈ మహోత్సవం కన్నుల పండుగగా కొనసాగుతూ ఉంది. లక్షలాదిగా భక్తులు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా, సుదూర ప్రాంతాల నుంచి కూడా తరలి వస్తూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవంలో పాల్గొని తమ భక్తి భావాన్ని చాటుతూ ఉంటారు. ఒక్కసారి ఆ గిరి ప్రదక్షిణ చేస్తే పునర్జన్మ ఉండదని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి మీద అపారమైన భక్తితో ఈ ప్రదక్షిణ అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడ చాలామంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను తిరుపతి నుంచి వచ్చానండి.
తిరుపతి నుంచి వచ్చారు ఇక్కడికి.
అవును సార్.
ఇది ఎన్నోసారి రావటం?
ఇది నాలుగోసారి గిరి ప్రదక్షిణకు వస్తున్నాను.
ఓకే.
ప్రతి సంవత్సరం గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మనకు పునర్జన్మ లేకుండా ఉంటుందని ఒక ప్రతీతి ఉందండి. అది కాకుండా ఈ సింహాచల గిరి ప్రదక్షిణ చేసినట్లయితే భూ ప్రదక్షిణ చేసినంత పుణ్య ఫలితం వస్తుందని పెద్దవాళ్ళు నానుడి. అందువల్ల మేము ప్రతి సంవత్సరం వస్తున్నాము. మాకు అన్నీ మంచిగా జరుగుతున్నాయండి. కాబట్టి ఆరోగ్యంగా ఉంటున్నాము. స్వామి దర్శనానికి పిలుస్తున్నాడు. ఏ దేవుడైనా సరే మనకు అనుగ్రహం లేనిదే, స్వామి పిలవందే ఎక్కడికి కూడా అడుగు పెట్టలేం కదండి.
అవును.
ఆ విధంగా ప్రతి సంవత్సరము స్వామి నరసింహస్వామి పిలుస్తున్నారు. స్వామి దర్శనం చేసుకుంటాము. ఇక్కడ సౌకర్యాలన్నీ బాగున్నాయండి. బాగా మంచిగా ఉన్నామండి, ఆరోగ్యంగా ఉన్నాము. అది మాకు దేవుడిచ్చిన గొప్ప వరం అండి.
ఫ్యామిలీతో పాటు వచ్చారా?
లేదండి, నేను ఒక్కదాన్నే వచ్చానండి.
సింగిల్గా వచ్చారు?
సింగిల్గా వచ్చాను తిరుపతి నుండి.
తిరుపతి నుంచి వచ్చారు, అంత దూరం నుంచి. ఇది ఎన్నోసారి అండి రావటం?
అవును సార్, నాలుగోసారి వచ్చాను సార్.
నాలుగోసారి రావటం.
4 సార్లు గిరి ప్రదక్షిణ చేశాను.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మురళీనగర్ నుంచి వచ్చానండి, ఇక్కడ లోకల్గా.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారండి గిరి ప్రదక్షిణ?
మేము 8:30కి స్టార్ట్ చేస్తామండి.
ఓకే,
8:30కి స్టార్ట్ చేస్తాం. నేను 2010 నుంచి చేస్తూ ఉన్నానండి.
2010 నుంచి చేస్తున్నారు.
2010 నుంచి అండి. అప్పట్లో కొంచెం తక్కువగా ఉండేవారు. ఇది కామ్యం, ఒక కోరిక లేదా ఒక మనసులో ఒక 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 ఇష్టం, ఒక ఇది జరగాలి అనుకుని ఈ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి చాలా వరకు ఆ కోరిక తీరే వరకు తీరిపోతుంది జనరల్గా. నా పర్సనల్ ఎక్స్పీరియన్సే కాదు, చాలామంది భక్తులు. అందుకే ప్రతి సంవత్సరం దేదీప్యమానంగా లక్షల లక్షల మంది ఒక సంవత్సరం చేసిన వాళ్ళు వాళ్ళు అనుకున్నవన్నీ జరిగి మళ్ళీ సంవత్సరానికి ఆ కుటుంబ సభ్యులతోటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. నాకు 2010 నుంచి ప్రతి సంవత్సరం అంతకంతకు అంతకంతకు మించి జరుగుతుంది. ఒకటి నా personal experience as well as ఆ స్వామివారి కరుణ ఆ రకంగా ఉంది.
ఎప్పుడు ఏ ఇయర్లో మీరు ప్రదక్షిణ చేశారో, మీ కోరిక నెరవేరింది, ఏం జరిగింది?
2010 నుంచి చేస్తున్నామండి జనరల్గా. అంటే ఈ సంవత్సరం అంతా హాయిగా మళ్ళీ గిరి ప్రదక్షిణకి ఎంత హ్యాపీగా వచ్చేస్తూ ఉంటుందండి. మళ్ళీ ఇంకో గిరి ప్రదక్షిణ వరకు పెద్ద ఒడిదొడుకులు అవి ఏమి ఉండవు, చక్కగా అలా జరిగిపోతూ ఉంటుంటుంది అన్నమాట. మళ్ళీ మళ్ళీ గిరి ప్రదక్షిణ వచ్చేసింది మళ్ళీ అని మొదలు పెడుతూ ఉంటాం అన్నమాట. ఇందులో చక్కగా అయిపోయినవి అయిపోతూ ఉంటాయి. అంటే ప్రత్యేకంగా నాకు ఇది కావాలి అని అనిపించకుండానే స్వామివారు అన్ని అనుగ్రహిస్తూ ఉంటారు, నాకు
అంటే మనకి నడిచే శక్తిని కూడా ప్రసాదిస్తారు.
ప్రసాదిస్తారు. ఈ 36 కిలోమీటర్లు చక్కగా హాయిగా నడిచేసి బ్రహ్మాండంగా మళ్ళీ మా ఇంటి దగ్గర సేవ కూడా పెట్టి ఈ వచ్చి ఇక్కడి నుంచి వచ్చే భక్తులకి సేవ చేసుకుని సేవ కూడా చేస్తాం.
భక్తులకు సేవ కూడా చేస్తారు.
Night Full night సేవ చేస్తామండి.
Very good.
ఈ స్వామివారి అంత కరుణ అది ప్రసాదించారు చక్కగా. ఇది అందరికీ ఇది ఏదో ఆకతాయిగా సరదాగా వచ్చి ఏదో వాకింగ్ మాత్రం కాదు. ఒకవేళ అలా వచ్చినప్పటికీ పరిపూర్ణమైన ఫలితం ఉంటుంది. అంటే నిప్పుని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాల్చినట్టు గిరి ప్రదక్షిణ సరదాగా చేసినా, భక్తితో చేసినా, కామ్యంతో చేసినా ఆ ప్రసాదం మాత్రం, ఆ సిద్ధి మాత్రం పొందుతారు స్వామివారి దగ్గర నుంచి.
Okay okay. ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
ఏర్పాట్లు ఈ సంవత్సరం బాగున్నాయండి. అంటే అడుగడుగునా చాలా దగ్గర దగ్గరగా washrooms facilities, water facility main ఈ రెండు ఉమెన్కి ఈవెన్ మెన్కి కూడా ఈసారి బాగున్నాయండి.
టాయిలెట్స్.
Toilets, washrooms, toilets plus water కూడా ఈ రెండు. ఇంకా మిగతా భక్తులు, మిగతా స్వామివారి భక్తులు ప్రసాద వితరణ ఇవి ఎలాగ ఉంటూ ఉంటాయి జనరల్గా.
అవును, సంస్థలు చేస్తారు, స్థానికులు చేస్తారు.
ఈ ప్రభుత్వం మాత్రం ఈ రెండింటి మీద మాత్రం కొద్దిగా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసింది. ఒక మంచి ఫెసిలిటీస్ ఇస్తున్నారు. ఎవరు ఇబ్బంది పడినట్టుగానే ఎవరు లేరు.
చిన్న శ్లోకం చెప్పగలరా?
మీ శ్లోకం చెప్పమంటారా?
చెప్పగలరా?
ఓం తచ్చంయోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో హస్తుద్విపదేః శం చతుష్పదేః. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి నమోస్తుతే. ఎవ్రీ ఇయర్ ఇక్కడ గిరి ప్రదక్షిణ జరుగుతుంది కదండి. అయితే మేము కూడా వస్తూ ఉంటాము. మాది భీమిలి తాలూకా బొడ్డపాల గ్రామము. మాది నారాయణ సేవాదళం అని చెప్పి దీనికి ఆర్గనైజరు పవన్ గారండి, బత్తుల పవన్ కుమార్ గారు. అయితే హాతీరామ్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఇది సేవ జరుగుతూ ఉంటుందండి. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణకు వచ్చిన ప్రతి భక్తుడు వాళ్ళ కోరిక నెరవేరడం వల్లే ప్రతిసారి ఈ సేవకు వస్తున్నారు. ఇలా 36 కిలోమీటర్లు స్వామివారికి గిరి ప్రదక్షిణ చేసి తర్వాత దర్శనం చేసుకొని అప్పుడు స్వామివారి మొక్కు తీర్చుకుంటారండి. అయితే మేము కూడా ఇలా సేవ చేయడానికే వచ్చాము. ఎవ్రీ ఇయర్ వస్తాము. ఇలా గుళ్ళో కూడా మేము ఇవి ఎవ్రీ వీక్ చేస్తూ ఉంటాము. ఆ స్వామివారి దయ వల్ల మేము ఈసారి కూడా వచ్చాము చేయాలని. ఇప్పుడే సేవ పాయింట్కి అటెండ్ అవుతున్నాము. ఇవి షిఫ్ట్ల ప్రకారం ఉంటుందండి. మార్నింగ్ 8 నుంచి 12 వరకు ఇప్పుడు ఒక షిఫ్ట్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ 12 నుంచి నైట్ అదే ఈవినింగ్ 6 వరకు ఒక షిఫ్ట్ ఉంటుంది. మళ్ళీ నైట్ 8 నుంచి మార్నింగ్ 8 వరకు ఒక షిఫ్ట్ ఉంటుంది. ఇప్పుడు మేము సెకండ్ షిఫ్ట్కి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ సేవ చేయడానికి మేము అటెండ్ అవుతున్నామండి.
మొత్తం ఎంతమంది ఉంటారండి సేవ?
మొత్తం 1700 మెంబర్స్ ఉన్నారండి ఈ నారాయణ సేవాదళంలో.
ఓకే.
ఒక 277 మెంబర్స్ ఏమొచ్చి టీమ్ లీడర్స్ ఉన్నారు సార్. మెయిన్ ఏంటంటే పవన్ కుమార్ బత్తులా గారు అని చెప్పి ఆయనే దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు సార్. దయ వల్ల ప్రతి ఒక్కరికి ఈ అవకాశం దొరికింది సార్. దానికి మేము ఆయనకు కృతజ్ఞత చెప్తున్నాము.
ఈ టీం మీరు ఎన్నోసార్లు రావటం గిరి ప్రదక్షిణకి?
ఈ సింహాచలం సార్ ఇది మూడోసారి అండి రావడం.
సింహాచలం మూడోసారి రావటం.
మూడోసారి రావడం సార్. మేము మామూలుగా అయితే ఎవ్రీ వీకు టెంపుల్లో సేవ ఉంటుందండి మాకు.
ఓకే, అవునవునవును,
ఎవ్రీ వీక్ టెంపుల్లో సేవ ఉంటుంది.
రైట్. ఇప్పుడు ఈ విధంగా సేవ చేయడం మీకు ఏమనిపిస్తుంది?
ఇలా చాలా సంతోషంగా ఉంది సార్. మాకే అని కాదండి, చేసే వాళ్ళకి కూడా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము కూడా. గోవిందా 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 గోవిందా.
రైట్.
నమస్తే అండి, నా పేరు నాని. నేను మొట్టమొదటిసారి గిరి ప్రదక్షిణ చేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా అన్ని సర్వ సదుపాయాలు కల్పించారు. మేము కూడా తెల్లవారు స్టార్ట్ చేస్తాం, 10 గంటలకు స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు సుమారు 1 గంట అవుతుంది. హనుమంతవాక రీచ్ అయ్యాం. మేము సాయంత్రం 5 వరకు పూర్తి తొలి పావంచి దగ్గర పూర్తి చేస్తామని అనుకుంటున్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా సాఫీగా మా జర్నీ సాగుతుంది. మా మిస్సెస్ 6 సంవత్సరాలు నడిచారు తను. ఇప్పుడు తను చూసి నేనైనా నడాలని ఫస్ట్ సంవత్సరం నేను స్టార్ట్ చేశాను. అలాగే మా ఫ్రెండ్ కూడా రమేష్ అని ఇద్దరు కూడా, మా ఇద్దరు కూడా చాలామంది స్టార్ట్ అయ్యాం. కొంచెం వెనక ముందు ఉన్నారు అందరూ. మా ఇద్దరు కూడా ఫస్ట్ టైం నడుస్తున్నాం. ఇప్పుడు దాకా ఏ ఇబ్బంది లేకుండా సంతోషంగా నడిచాము. Thank you.